ఈరోజు స్టోరీ వచ్చేసి రాణి రాధ. ఈ స్టోరీ చాలా మంచిగా ఉంటుందండి. ఈ స్టోరీ ఏంటంటే, ఒకసారి రాధ రాణి ఇద్దరు ఒక చోట నివసిస్తా ఉంటారు. రాధ ఏమో చాలా పేదరికంలో ఉంటుంది, రాణి మటుకు చాలా ధనవంతురాలు. తనకి మంచి బంగ్లా ఉంటుంది, చుట్టూ అంతా చెట్లు ఉంటాయి, పార్క్ ఉంటుంది, అన్ని ఉంటాయి అనమాట. ఆమెకి సకలం ఉంటాయి. రాధాకి మటుకు పేదరికంలో ఉంటుంది, చిన్న పూరి గుడిసె ఉంటుంది. కానీ రాణి ఆ కాంపౌండ్ లోపల ఒక మామిడి చెట్టు ఉంటుంది. ఆ మామిడి చెట్టు కొమ్మ రాధ ఇంటి మీదికి వెళ్ళింది. రాధ చిన్న చిన్న పనులు చేసుకుంటా కాలం గడుపుతా ఉండేది. కానీ రాణి ఎప్పుడు అనుకునేది రాధకి ఏదో విధంగా సహాయం చేయాలి అని. కానీ రాధ ఎప్పుడూ తిరస్కరించేది. కానీ రాణి ఎలాగైనా తనకి సహాయం చేయాలి అని అనుకుంటా ఉండేది. ఎండల కాలం వచ్చింది, అంటే సమ్మర్ వచ్చింది. సమ్మర్లో మామిడికాయలు మంచిగా కాస్తాయి కదా, చెట్టు నిండా పళ్ళు కాసాయి. ఒకరోజు రాత్రి రాణి ప్లాన్ వేసింది. తన చెట్టుకున్న చెట్లన్నీ చెట్ల పండ్లు తీసుకొని రాణి రాధ వాళ్ళ ఇంటికి కొమ్మ పోయింది కదండి, అక్కడ కింద వాళ్ళ ఇంటి దగ్గర చెట్టు కొమ్మ నుంచి పడినట్టు అక్కడొకటి అక్కడొకటి పెట్టేస్తుంది రాణి. ఉదయం వచ్చి మళ్ళీ పడుకుంటది ఏం తెలియనట్టు. రాధ మార్నింగ్ లేచి చూసేసరికి వాళ్ళ ఇంటి ముందర కొమ్మ వచ్చింది కదా, అక్కడ కింద అన్ని పళ్ళు పడి ఉంటాయి అన్నమాట. చూసి ఇన్ని పళ్ళు ఎక్కడి నుంచి వచ్చాయి రాధాకి, అప్పుడు అనుమానం వస్తుంది ఇది రాణి పనియే అని. రాణి డోర్ తడుతుంది. రాణి వాళ్ళ ఇంటికి వచ్చి డోర్ కొట్టి, ఇగో ఇవి నీ పళ్ళే అంటే, ఇవి నా పళ్ళు కాదు, మీ ఇంట్లోనే పడ్డాయి కాబట్టి నీ పళ్ళే అంటాడు అంటది రాణి. ఇప్పుడు రాధ ఒప్పుకోదు, లేదు ఇవి నీ మీ చెట్టు నుంచి వచ్చాయి కాబట్టి నీ పళ్ళే అంటే, ఇవి నీ పళ్ళు నా పళ్ళు కాదు, భగవంతుడు ప్రసాదించినవి కాబట్టి నువ్వు ఖచ్చితంగా తీసుకోవాలి అని రాణి చెప్తుంది. అప్పుడు రాధ సరే అని తీసుకొని వెళ్ళి వాటితోటి పచ్చళ్ళు, జాము, రకరకాలుగా మామిడి తాండ్ర, దాంతో ఏమేమి చేస్తామో అన్ని చేసి వాటిని బజార్లో అమ్ముకొని వచ్చిన డబ్బుతో తన సంవత్సరం అంతా గడుపుతుంది అనమాట. అంటే అంత మనీ వస్తుంది. ఆ ఆ మిగిలిన కొంచెం కొంచెం జాము అది కృతజ్ఞతగా రాణికి తెచ్చిస్తుంది. ఇలాగా రాణి రాధాకి మంచిగా సహాయం చేస్తుంది. అలాగే మనం కూడా స్నేహం అంటే ఇద్దరి మిత్రుల మధ్య ఎప్పుడు చాలా అన్యోన్యమైన ప్రేమ ఉండాలి. ఎలా అంటే ఎదుటి స్నేహితుడికి కష్టం వచ్చినప్పుడు మనము పారిపోవద్దు, తనకి సహాయం ఎలాగైనా మనము సహాయం చేయాలి అని ఆలోచన మనకి ఉండాలి. స్నేహం అంటే అంత గొప్పది. స్నేహానికి పేదరికం ధనరికం అనేది ఏ తేడా ఉండదు, ఎటువంటి వాళ్ళైనా స్నేహం చేయాలి. ఇంకొకటి, మనము పిల్లలతోటి కూడా స్నేహభావంతో ఉన్నామనుకోండి, వాళ్ళు మన మన వాళ్ళ మనసులోంచి మాట మనకి షేర్ చేసుకుంటారు. మనము ఎప్పుడు పిల్లలతోటి స్నేహంగా మెలగాలి. హరే కృష్ణ. ఈ స్టోరీ నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, subscribe.